హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నా ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఈ బర్రె వచ్చి నా దగ్గరికి ఇప్పటికి 8 నెలలు అయింది. అయితే నిన్నటితోని 8 మంత్స్ అనుకుంటా, 7 మంత్స్ కంప్లీట్ అయ్యి 8 పడ్డది అనుకుంటుంది. ఇప్పటికి ఇంకా పాలు ఇస్తుందన్న, అంటే 3.5 నుంచి 4 వరకు ఇస్తుంది. హీట్కి మాత్రం రాలేదు. దీని జత తీసుకొచ్చింది మాత్రం హీట్కి వచ్చింది, కట్టింది. అది ఇప్పుడు 3 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇది మాత్రం ఇంకా హీట్కి వస్తలేదు. ట్యాబ్లెట్లు వేసిన, డాక్టర్లు ఇచ్చిన పౌడర్లు అయినా వాడిన, మూగేదకున్నట్టుంది, ఏం అర్థం అవుతలేదు. అందుకే ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టిన ఫ్రెండ్స్, ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి అన్న, ఏదైనా ట్యాబ్లెట్లు కానీ ఇంజక్షన్లు కానీ ఉంటే వాడతా అని. పాలైతే చూడండి అన్న మీరు. వచ్చి నుంచి ఒక హాఫ్ లీటర్ మాత్రమే తగ్గింది, ఎందుకంటే మేత ఇప్పుడు కరెక్ట్ మన దగ్గర లేదు, అందుకని ఒక హాఫ్ లీటర్ మాత్రమే తగ్గింది. కంటిన్యూగా పాలు ఇస్తూనే ఉంది. ఇక దీనికి సంబంధించిన దుడ్డపిల్ల మీద ముందర ఉంది చూడండి. మొత్తం ఈ బర్రె మన షెడ్డుకు రానికే 1,00,000 రూపాయలు పడ్డదన్న నాకు మొత్తము, అంటే ట్రాన్స్పోర్ట్ అవన్నీ పట్టుకొని. ఇప్పటికీ 8 నెలలు అయింది, అంటే 7 నెలలు కంప్లీట్ అయిపోయింది. పూటకు 3.5 మాత్రం కన్ఫర్మ్ ఇస్తుంది అన్న బర్రె. ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే చాలామంది ఎన్ని ఇస్తుంది ఇంకా పాలు అని చెప్పి అడుగుతారు కదా, అందుకని ఈ వీడియో తీస్తున్నాను. అసలు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇంట్లో 1 లీటర్ పాలు వేరేదాని ఉన్నాయన్న, దీని అనుకునేగలరా ఆయనతో? ఈ బకెట్ వచ్చి పూర్తిగా 6 లీటర్లు పడతాయి ఇలా, అంటే ఇగో ఈ కట్టు వరకు వస్తే ఏదో తేను వారినట్టు అవుతుంది నాకు.
పంచ్ పటాకా. ఇక అయిపోయినాయి అన్న. విడపిల్ల కొన్ని ఇడిచిపెడతా అంతే, పిడువ. కొన్ని అంటే ఒక హాఫ్ లీటర్ వరకు ఉంటాయి అన్న. ఇక ఇండ్లు ఉంటాయి, ప్రతి దాంట్లో కొన్ని కొన్ని ఉంటాయి. నువ్వు వెళ్ళచ్చు ముందరికి ఏం కాదు. చూడండి అన్న మీరే. Thank you. Support చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. బాయ్.